సో హాయ్ హలో నమస్తే గాయస్. చూశారు కదన్నా ఇక్కడ ఎంత లోతు గుంత పడిందో చూడు, చాలా బాధేసింది నాకైతే. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఒక ప్లాన్ వేసుకుంటున్నా. ఏం ప్లాన్ అంటే ఇక్కడ వచ్చేసి కంకర వేయాలని చెప్పేసి. కానీ మొత్తం పది గంపలు ఇరవై ముప్పై గంపలు కావాలి. కానీ మనమైతే ఇప్పుడు ఒక నాలుగు గంపలు తీసుకొచ్చుకొని అక్కడ వేసేద్దాం.
ఫాలో ప్లీజ్. హెల్పింగ్ వీడియోస్ మాత్రం మర్చిపోవద్దు, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూనే ఉండండి. Okay bye. So ఇప్పుడు సన్నదనమాట. ఈ సన్నది వేస్తే దానికి అతుకపోతుంది అని చెప్పేసి ఖర్చుకపోతుంది అని చెప్పి చెప్పేసి రోడ్డుకి ఇది తీసుకురావడం ఇప్పుడు.
అక్కడ ఒక టిప్పర్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడ టిప్పర్ డ్రైవర్ వచ్చేసి అన్న కొంచెం ఆపన్న, ఒక పారతోటి ఒక పది సంచులమైన గుంజుకుంటా అన్న ఉడక ఇంటలేడు, టిప్పర్ ఆపకుండా వెళ్ళిపోతున్నాడు. అట్లా ఈ టిప్పర్ వచ్చేసి రెండో టిప్పరు. ఈ టిప్పర్ అన్న కూడా ఇస్తలేడు చూడండి.
కలిపేట గుంజురా కొంచెం పైకి ఎక్కడెక్కడ సరే నీళ్ళు తీసుకొస్తావా? వచ్చేటప్పుడు కొంచెం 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 ఒక రకంగా దీనిపై సరిపోయేటట్టు కొంచెం నీళ్ళు తీసుకొని రా. సచ్చినా మనిషిలో కాదు.
ఉండానా ఉండానా అక్కడ పోనా, ఇక్కడ రానా, ఇక్కడ ఇక్కడ నుంచి రానా నువ్వు, అవతలకు అవతలకు.
ఇరసమంటే ఇరసకుండా నాకు.